ఓం నమో వెంకటేశాయ. Tirupati sai Krishna bhakthi chanalకి స్వాగతం. నేను మీ సాయి కృష్ణ. ఇవాళ మరొక మంచి విషయంతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటా అనుకుంటున్నారా? ఆలస్యం లేకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాసుడికి శ్రీదేవి భూదేవి కాకుండా బీబీ నాంచారి అంటూ ఉంటారు. నిజంగానే ఒక ముస్లిం స్త్రీని శ్రీవారు వివాహం చేసుకున్నారా? అసలు ఈ ముస్లిం స్త్రీ స్వామిని ఎందుకు ఇష్టపడింది? ఇది నిజంగా జరిగిందా? అసలు తిరుమలకి ముస్లిం భక్తులు ఎందుకు వస్తున్నారు? దాని వెనక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి? ఇవన్నీ కూడా ఇవాల్టి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ బీబీ నాచియార్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతమైనటువంటి విశేషాలు ఉన్నాయి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కథ రెండు దగ్గరలో జరిగింది అని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారు. ఒకటి శ్రీరంగం, రెండోటి మేలుకోట. అంటే కొంతమంది మేలుకోటలో జరిగింది అంటున్నారు, కొంతమంది శ్రీరంగంలో జరిగింది అంటున్నారు. ఎక్కడ జరిగినా సరే, ఆలయం ఏదైనా సరే, జరిగింది మాత్రం నిజం. ఏం జరిగిందయ్యా అంటే, శ్రీమద్ రామానుజాచార్యులు వారు మేలుకోటై ఆలయానికి వెళ్ళి ఆలయాన్ని, అక్కడ ఉన్నటువంటి పాడుబడిపోయినటువంటి ఆలయాన్ని పునరుద్ధరించాలి అని సంకల్పం చేసుకున్నారు. అలా ఆలయ నిర్మాణం పూర్తి చేశారు. పూర్తి చేసి అక్కడ మూలమూర్తిని వెతుకగా అక్కడే ఒక ప్రదేశంలో మూలమూర్తి పుట్టలో దొరుకుతాడు. ఆ పుట్టలో ఉన్నటువంటి మూలమూర్తిని తీసి అక్కడ ఆ దేశానికి రాజైనటువంటి రాజుగారి సమక్షంలో ఆ రాజుగారు ఇచ్చినటువంటి ధనంతో ఆలయాన్నంతా పూర్తి చేసి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. అప్పుడు రాజుగారు అంటారట, అయ్యా నా దగ్గర ఒక వజ్రాల కిరీటం ఉంది, అది స్వామికి సరిపోతుందేమో చూద్దాము అంటే రామానుజాచార్యుల వారు వీళ్ళంతా వెళ్ళి ఆ వజ్రాల కిరీటాన్ని తీసుకుని స్వామికి పెట్టగా స్వామి పెద్దగా ఉన్నాడు, కిరీటం చాలా చిన్నదిగా ఉందట. అది చూసినటువంటి రామానుజాచార్యుల వారికి ఒక సందేహం కలిగింది. ఇది ఉత్సవమూర్తి కిరీటం అయ్యి ఉండవచ్చు, మనకు దొరికినది మూలమూర్తి మాత్రమే, అంటే ఉత్సవమూర్తి కూడా ఉన్నారు అని అక్కడ లోకల్గా ఉన్నటువంటి అందరినీ విచారించగా, తురుష్కులు దండయాత్ర చేసినప్పుడు ఈ ఆలయాన్నంతా ధ్వంసం చేసి విగ్రహాలన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు అని తెలిసిందట. ఇంతలో ఈయనకున్నటువంటి శక్తితో అంతా ఎంక్వైరీ చేయగా ఢిల్లీలో సుల్తాన్ దగ్గర విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి అని తెలిసిందట. వెంటనే ఒక 1000 మంది పరివారాన్ని తీసుకొని చక్కగా ఢిల్లీకి చేరుకున్నారు రామానుజాచార్యులు వారు. ఢిల్లీకి చేరుకుని అక్కడ సుల్తాన్ కోసం కోట ముందు నిలబడి ఉన్నారట. అక్కడ ఉన్నటువంటి రక్షక భటులందరూ కూడా చూసి సుల్తాన్ దగ్గరికి వెళ్ళి, మీకోసం ఎవరో వచ్చి ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని కలవాలని చాలా రోజులుగా కోట దగ్గరే తిరుగుతూ ఉన్నారంటే సుల్తాన్కి సందేహం కలిగింది. ఎవరైనా యుద్ధానికి వచ్చారా ఏంటి అని ఆలోచిస్తుంటే వాళ్ళు చూస్తే యుద్ధానికి వచ్చినట్టుగా లేదు, చక్కగా ఊర్ధ్వపుండ్రాలు ధరించి కట్టు బొట్టు జుట్టుతో ఉన్నారు. అంటే అయితే వాళ్ళ లీడర్ని రమ్మను అన్నారట. అంటే లీడర్ అంటే రామానుజాచార్యులు గారు. లోపలికి వెళితే, మేము మేల్కోటైలో ఒక ఆలయం నిర్మించుకున్నాం, అక్కడ మూలమూర్తి ఉన్నాడు కానీ ఉత్సవమూర్తి మీ దగ్గర ఉన్నాడని తెలిసింది, తీసుకెళ్ళడానికి వచ్చాము అని చెప్పి చెప్తే ఆ సుల్తాన్ అన్నాడట, మీరు దేవుడు అంటారు, పిలిస్తే పలుకుతాదంటారు కదా, కష్టం వస్తే ఆయనే వచ్చి రక్షిస్తాడంటారు కదా, అయితే మేము చాలా విగ్రహాలు తెచ్చి ఇక్కడ పెట్టేశాం, మీరు ఇక్కడ కూర్చొని మీ దేవుణ్ణి పిలవండి, ఆయన కానీ వచ్చాడా మీ మాట పలికి దేవుడని నమ్మి మీతో రాజమర్యాదలతో పంపిస్తాను అని చెప్పి చెప్పాడట. వెంటనే రామానుజాచార్యులు ఆ సభలోనే కూర్చొని ఆయన ఉత్సవమూర్తికి అక్కడ వాళ్ళు పిలుచుకున్నటువంటి పేరు రామప్రియ అని పిలుచుకుంటారట. అలా అక్కడ కూర్చొని ఏమోయ్ రామప్రియ రావోయ్ అని పిలిచాడట. పిలిచిన వెంటనే ఆ ఉత్సవ విగ్రహం ఎక్కడ ఉందో కానీ నేరుగా వచ్చి ఆయన ఒడికి చేరిందట. అది చూసినటువంటి అందరూ ఆశ్చర్యానికో భయానికో లోనైపోయి ఆ సుల్తాన్ కూడా షాకు గురయ్యాడట. గురయ్యి ఇది ఎంతటి మహత్యం అనుకొని వెంటనే ఆ విగ్రహాన్ని ఇచ్చి రామానుజాచార్యులకి రాజమర్యాదలతో ఆ తిరిగి ఆలయానికి పంపించారు. పంపించిన రోజు సాయంత్రం ఆ సుల్తాన్కి ఒక కూతురుంది. ఆమె రోజు ఈ స్వామి ఉత్సవ బింబంతో బొమ్మలాగా ఆడుకుంటూ, వాళ్ళకి తెలియదుగా ఉత్సవం, దేవుడు, ఇవన్నీ దెయ్యం ఇవి తెలియదు, ఏదో ఒక ఆట వస్తువులాగా ఆ బొమ్మ నచ్చిందని ఆడుకుంటూ ఉందట. ఆ రోజు ఆ బొమ్మ కనిపించకపోవడంతో రాజుగారి దగ్గరికి వచ్చి, నాన్నగారు నాన్నగారు, నా రూములో ఒక బొమ్మ ఉండేది, అది పొద్దున్నుంచి కనిపించట్లేదు, ఏమైంది అంటే, నీ దగ్గరికి అది అసలు ఎలా వచ్చిందమ్మా, మనం విగ్రహాన్ని చూడం కదా, మన దగ్గర ఉండదు కదా అంటే, అక్కడ మీరు తెచ్చిన వాటిల్లో ఉంటే నాకు బంగారు ఇవన్నీ చూపించారు కదా, నాకు అవేం నచ్చలేదు, ఈ రూపం మాత్రమే నచ్చింది అని చెప్పి దాంతో రోజు నేను ఆటలాడుకుంటున్నాను, దానికి శుభ్రంగా పాలు పోసి కడుగుతున్నాను, ఉయ్యాల్లో ఊపుతున్నాను, నాకు తెలియకుండానే స్వామివారికి ఏమేం చేయాలో అన్నీ చేస్తూ ఉన్నాను అని చెప్పి అంటూ ఉండగా అప్పుడు ఈ సుల్తాన్ చెప్పాడట, రామానుజాచార్యులని ఒక సన్యాసి గారు వచ్చారు, ఆయన తీసుకు వెళ్ళిపోయారమ్మా అని చెప్తే వెంటనే ఏడ్చిందట, నేను ఎట్లయినా వెళ్ళి చూడాలి అని చెప్పి. ఈయన మంది మార్బలాన్నిచ్చి ఆ ఆలయానికి పయనింపజేశారు. కానీ ఈమె రాణి కదా, నేరుగా ప్రయాణం చేయదు. కొంతసేపు చెయ్యడం, ఆగడం, అల్పాహారం తీసుకోవడం, ఇలా చాలా రోజులకి అక్కడికి చేరుకుందట. ఈమె చేరేలోపే అక్కడ విగ్రహ ప్రతిష్ట అన్నీ జరిగిపోయి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయట. ఆ జరిగినప్పుడు ఆలయానికి వెళితే ఈమెను లోపలికి రానివ్వలేదు. ఆ బాధలో నా బొమ్మ దగ్గరికి, నేను ఆడుకున్నటువంటి నా బొమ్మ దగ్గరికే వీళ్ళు పంపిరా అని చెప్పి అక్కడే అత్యంత బాధతో మరణించింది. వెంటనే రామానుజాచార్యులు గారు చూసి ఈమె ఇంత భక్తి భావన స్వామి యందు ప్రదర్శించింది కాబట్టి ఈమెని కూడా లక్ష్మీ స్వరూపంగా మనం భావించి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి చక్కగా అమ్మవారితో కూడా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అర్చనాధికాలన్నీ కూడా చేసేవాళ్ళు. ఆ మేలకోటలో ఇప్పటికీ ఒక ఆచారం ఉన్నది. స్వామివారి శయనాదివాసంలో రోటీలు నైవేద్యం పెడతారు. ఎందుకంటే వాళ్ళు రోటీలు ఎక్కువ తింటారు కాబట్టి. అదేవిధంగా అభిషేకం చేసేటప్పుడు తెల్ల వస్త్రం కాకుండా వాళ్ళు కట్టుకున్నట్టుగా గల్ల లొంగి కట్టే ఆచారం కూడా వాళ్ళ అమ్మాయి ఇక్కడికి వచ్చి చనిపోయింది కాబట్టి దానికి ఆదర్శంగా పెట్టినట్టుగా మనకి తెలుస్తోంది. ఇప్పటికీ అవి జరుగుతూనే ఉన్నాయి. అలా ఆ ఆలయంలో అమ్మవారు స్వరూపంగా అక్కడ వేంచేపు చేసింది కాబట్టి మనం కూడా బీబీ నాంచారి శ్రీనివాసుని యొక్క రంగనాథుడన్నా, మేలుకోటై విష్ణుమూర్తి అన్నా, మన శ్రీనివాసుడన్నా ఒకరే కాబట్టి ఆ విధంగా ఆ బీబీ నాచియార్ స్వామికి భార్యగా మనం కొలుస్తూ ఉన్నాం. అందుకే ముస్లిమ్స్ అందరూ కూడా స్వామిని అల్లుడుగా భావించుకుని తిరుమలకు వచ్చి ప్రార్థన చేసుకుని వెళుతూ ఉంటారు. ఆమె ముస్లిం ఆమె కాబట్టి బీబీ నాచియార్ అయింది. నాచియార్ అంటే స్వామివారి యొక్క భక్తురాలు అని అర్థం. అందుకే బీబీ నాచియార్ అన్నారు. ఇది బీబీ నాచియార్ యొక్క చరిత్ర. శ్రీరంగంలో గోపురం మీద బీబీ నాచియార్ యొక్క విగ్రహం ఉంటుంది, మేల్కోటలో కూడా ఉంటుంది. ఈ రెండిట్లో ఒక చోట జరిగినట్టుగా పెద్దలు చెబుతూ ఉన్నారు. చక్కగా ఈ బీబీ నాచియార్ స్టోరీని మనం తెలుసుకున్నాం. ఓం నమో వెంకట.